సైదాపురం
సార్
అంతే కదా, బహుశా రాపు సైదాపురం నుండి వచ్చారా?
నమస్కారం. ఈరోజు కలువాయిలో ఈ మూడు మండలాల రెవెన్యూ సదస్సు జరపటం, దానికి మన జేసీ గారు ఇక్కడికి రావటం, I'm thankful to you sir. కొంచెం డిలే అయినా కూడా ఆల్ the officers అందరూ ఎలక్షన్ మోడ్లో పడ్డారు. యాక్చువల్ లాస్ట్ స్టేజ్లో ఉన్నాం. ఇది ఎప్పుడో జరిగి ఉండాల్సిన కార్యక్రమం. మరీ ముఖ్యంగా ఈ మండలంలో ఈ ల్యాండ్ ఇష్యూస్ కొంచెం ఎక్కువ ఉండి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయటం, మీరు వెంటనే ఒప్పుకున్నారు. కానీ మీ బిజీ షెడ్యూల్ వల్ల, లాస్ట్ మినిట్ పనుల వల్ల కూడా ఒకటికి రెండు సార్లు పోస్ట్పోన్ అయింది. ఈరోజు కూడా కష్టంగానే ఇరిగిచ్చారు ఈ ప్రోగ్రామ్ని. కానీ మీ ఆధ్వర్యంలో తప్పకుండా సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని మీ స్టైల్ ఆఫ్ వర్కింగ్ నాకు తెలుసు కాబట్టి మా ప్రజలకు ఉన్న సమస్యలను వాటి మీద దృష్టి పెట్టి మీ స్పీడ్ ఆఫ్ వర్క్ ప్రకారం త్వరగా వాటికి పరిష్కారం చూపిస్తూ, మీరు ఆల్రెడీ చెప్పారు మా జడ్పీటీసీ గారు సబ్జెక్ట్ బాగా ఉన్న వ్యక్తి. యాక్చువల్లీ అమ్మ మీ పనులు మీ ఇష్యూస్ అన్నీ జడ్పీటీసీ గారు చాలా దూరం ఫైట్ చేస్తూ ఉంటారు, తీసుకుని వెళ్ళారు కూడా. కానీ కొన్ని పెద్దలు వచ్చినప్పుడే కొన్ని పరిష్కారాలు తొందరగా కూడా జరుగుతాయి, మీకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇవి ఇది వరకు కూడా జరిగి ఉండాల, టైం వేస్ట్ కాకుండా త్వరగా పనిలోకి వెళ్తామని వచ్చిన ఆఫీసర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాను.
సర్వే నెంబర్ ఉంది సార్. అది ఈ ఈ మధ్య కాలంలో లేటెస్ట్గానే సార్ దృష్టి కూడా తీసుకొచ్చాను సార్. భూమి మీద నుంచి ఇచ్చేసాను సార్. ఇప్పుడు ఈ విధంగా అన్ని ఇంకొక సర్వే నెంబర్ ఇచ్చేసారు సార్.
ఉమ్. ఉమ్.
ఇట్లాగే చూడండి సార్, ఇవన్నీ ఈ కల్లూరు నారాయణ సార్.
ఉమ్.
మరి పట్టా ఇచ్చుంటే సార్ ఇప్పుడు అస పేరు మీద అదే సర్వే నెంబరుకి అప్లికేషన్ పెట్టుకున్నారు సార్.
ఉమ్.
ప్రజెంట్ సార్ మళ్ళీ అసైన్మెంట్ పట్టా ఇచ్చుంటే మళ్ళీ ఇప్పుడు అడగరు కదా సార్.
సార్ కుల్లూరు నా
ఉండండి, ఇది అయిపోయింది సార్.
ఉమ్.
ఇట్లాగే సార్ అన్నీ. ఈ కల్లూరు నాగే అనేది సార్ స్టేటస్లో ఇచ్చున్నారు సార్, సార్ ఇచ్చున్నారండి అని చెప్పి అర్జీ కూడా ఇచ్చారు సార్.
ఉమ్.
ఈ కుల్లూరు పరిస్థితి కాబట్టి చేస్తున్నాం సార్. మాజీ ఎంపీటీసీ మామూలుగా సార్ దృష్టికి కూడా తీసుకొచ్చాం సార్. పోయిన అర్జీ పోయిన
సార్ నేను మూడో సార్, ఇరవై సంవత్సరాలు కొని నేను మూడో ఎక్కి కొని మొత్తం మన
దేవరకొండ వెంకటేష్, కొల్లూరు నాలుగు, సర్వే నెంబర్ అంతా ఏడు వందల పద్నాలుగు కదా.
అది ఇంకోటి సార్, అన్నీ కలిపి రాసింది సార్,
ఏడు ఏడు వందలు
కాదు కాదు కాదు, ఈ రిట్ పిటిషన్ వరకు మీరు మాట్లాడండి. ఇది ఏడు వందల పద్నాలుగు కదా, ఇది కూడా చేశారా?
ఏడు వందల పద్నాలుగు సార్.
చేశారు సార్.
ఏడు వందల పద్నాలుగు చూపించండి. సరే
ఇద్దాం సార్.
పాత కదా.
పాత దీంట్లో రెడీ
సరే విఆర్ అనుకున్నాను ఒకసారి.
ఇచ్చాను.
దారుణంగా జరిగింది లేదు సార్. వరకు మేము అసైన్మెంట్ కమిటీలో గవర్నమెంట్ ఇచ్చిన ప్రయారిటీ ఆరు వందల అరవై నాలుగులో రెండు ఇది ఫ్రీ హోల్డ్ ఇచ్చారటమ్మా సార్, ఇచ్చారా? అంటే ఇంతకుముందే అసైన్మెంట్ ల్యాండ్ ఇది. అలాగే సెవెన్ ఫోర్టీన్ కూడా, అది కూడా ఫ్రీ హోల్డ్ ఇచ్చారు. హోల్డ్ అడంగలా ఇది?
Yes sir, current
సరే పర్లేదు. ఆరు వందల అరవై నాలుగు ఇక్కడ ఉంది కదా ప్రభుత్వం దేవిరెడ్డి బుజ్జమ్మ. ఓకే, ఎప్పటి నుండి వీళ్ళు ఉన్నారు?
ముంపు త్రీలో సాగు సార్.
ఉన్నారు ఇంతకుముందే ఇచ్చామా? అసైన్మెంట్ ఎప్పుడు ఇచ్చారు వాళ్ళకి?
పాత అసైన్మెంట్ పట్టే సార్.
పాత assignment
manual one బిలో అంతా ఉంది sir.
one B manual one B కాదు, టెన్ వన్లో ఉన్నారా?
Ten one
Devireddy Bujjamma పేరు మీద ఉంది. ఓల్డ్ వన్ బిలో కూడా వాళ్ళే ఇప్పుడు ఫ్రీ హోల్డ్ చేశారు. ఇప్పుడు ఇందులో తప్పే ఉందంట.
సార్. సార్
అది కాదండి, నేను రెవెన్యూ రికార్డ్స్ అందుకే తీసుకున్నాను నేను.
ఆహా అదే సార్, వాళ్ళే స్వయంగా రాసిచ్చిన పేపర్ సార్ వీళ్ళే సార్.
ఎవరు
ఆ బుజ్జమ్మ అనే వాళ్ళే మాకు రెండు వేల ఇరవైలో మాకు టెక్నికల్ ప్రాబ్లం రెండు వేల ఇరవైలో మాకు పట్టా ఇచ్చినారు అని చెప్పి రాసినారు సార్. కానీ ఇరవై సంవత్సరాలు సాగుపడినట్టు
వాళ్ళు ఇవ్వడం కాదు, మన దగ్గర రికార్డు కూడా మనం చూడాలి.
పాత రికార్డు సార్.
అందుకే తీయమంటున్నాను నేను, నేనే తీయమంటున్నాను.
ఇది లేటెస్ట్ సార్, ఇది లేటెస్ట్ సార్.
లేటెస్ట్ వద్దు, నేను వన్ బి తీయమంటున్నాను.
one B manual one B sir.
ఎక్కడిది ఎప్పుడు అది Manual one B ఎప్పుడు తీయండి ఒకసారి.
పాత వన్ మాన్యువల్ వన్ పాత
మరి రికార్డులు అన్నీ పెట్టుకోవాలి బాబు. సెవెన్ ఫోర్టీన్ ఒకటి చూపించండి.
ఇదిగోండి సార్.
ఎవరి పేరు ఉంది?
పుల్లూరు నాగయ్య సార్, తండ్రి పేరు నరసింహ సార్.
పుల్లూరు
నాగయ్య, తండ్రి నరసింహ సార్.
వీళ్ళకి అప్పుడే ఇచ్చారా?
వీళ్ళది పాత సార్, పాత సార్.
వీళ్ళది పాతనా?
మేడం
ఒకసారి ఇది కూడా తీయండి బయట,
తీసుకుని వస్తాను సార్, వన్ బి
ఒకసారి చూద్దాం.
చూడాలి.
ఎందుకంటే రికార్డ్ చూసే మనం మాట్లాడాలా, రికార్డ్ లేకుండా మాట్లాడడం.
ఇవి రెండు కూడా ఉన్నాయి సార్. భూపతి పోలమ్మ అని చెప్పి సార్.
ఇప్పుడు ఆ వన్ బి తెచ్చేస్తే ఇవి కూడా ఉంటాయి అందులో. బాబు ఈ భూపతి పోలమ్మ వీళ్ళందరూ కూడా పాత
చూడండి సార్,
తీసుకుని వస్తాను సార్.
వాళ్ళేనా?
అందరూ పాత తీసుకుని వస్తాను.
ఒకసారి చూపించు చూపించేయండి.
దాంట్లో ఇది చేయకుండా సార్కి అర్జీ ఇచ్చామని ఒకటి చేయకుండా ఒకటి చేశారు సార్.
సరే ఓకే చూద్దాం మనం. ఇప్పుడు తీయకూడదు తీస్తే ప్రాబ్లం తప్ప తీయాల్సింది తీసేస్తే ఇష్యూ ఉండదు. మీకు అర్థమైంది కదా. ఇంకోటి ఏదైనా తీయలేదు అనుకోండి బై మిస్టేక్, అది ఇప్పుడు తీయించేస్తాం. అంతవరకు ఒకసారి రికార్డ్ కానీ, ఎందుకంటే ఓల్డ్ రికార్డులో వాళ్ళ పేర్లు ఉన్నప్పుడు మనం చేసేది ఏమి ఉండదు. కుల్లూరు నాగయ్య, దేవిరెడ్డి బుజ్జమ్మ, అర్థమైందా?
సార్ కొల్లూరు నాగా ఇరవై సంవత్సరాలు అమ్మింది సార్. ముగ్గురికి మారి నేను మూడో వాడిని సార్. నేను
నేను అది అనలేదండి. రికార్డులో ఎవరి పేరు ఉంది అండ్ ఇప్పుడున్న అడంగల్లో ఎవరి పేరు ఉంది, భూమి మీద ఎవరు ఉన్నారు, మనం ఇప్పుడు అదే చెప్తాను నేను ఎవరున్నారు, దాని ప్రకారం ఫ్రీ ఫ్రీ హోల్డ్ రైట్కి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా చూడాలి.
భూమి మీద నేను
ఎందుకంటే మనకి ఇచ్చిన జీవో ఫైవ్ నైంటీ సిక్స్ అవనివ్వండి, అంతకు ముందు ఇచ్చిన సర్క్యులర్ ఆర్డర్స్ ఒకటే చెప్తున్నాను. Any one of the records ఉంటే అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ చేసేయమని. అర్థమైంది కదా నేను మీకు చెప్పింది. సో ఏ రికార్డు ఉన్నా చేసేవచ్చు. వాళ్ళు ఓల్డ్ రికార్డ్ ఏదో ఒకటి ఎస్టాబ్లిష్ లేకుండా చేస్తే, లేదు రెండు వేల పదిహేనులోన పదహారులోన ఇచ్చుంటే, ఎనిమిది సంవత్సరాల క్రితమో తొమ్మిది సంవత్సరాల క్రితం ఇచ్చిన దాన్ని ఫ్రీ హోల్డ్ రైట్ చేస్తే అది తప్పు.
అదే కదా మీరు చెప్పేది, అదే కదా సో రికార్డ్స్ చూస్తామండి.
రెండు వేల ఐదులో అమ్మింది సార్.
నెక్స్ట్.
రికార్డ్స్ ఒకసారి తీసి అది ఓల్డ్దా లేదంటే కొత్తదా ఒకసారి చూద్దాం.
ఓల్డే ఓల్డే సార్.
చూసి నేను చెప్
తీసే వాళ్ళ పేరు తీసేయలేదు. రెండు వేల ఐదులో అమ్మింది. అమ్మితే ఒక ఆయన చేసాయని మళ్ళీ చేసాయి కమ్మిండు, ఆ నుంచి రొడ్డు కమ్మిండు, రొడ్డు కానీ నేను కొన్ని మూడో సార్ నేను.
ఏదో అంటే.